నమస్కారం, నేటి సూర్య న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విదేశీ పర్యటన ముగించుకొని సీఎం జగన్, భారతి దంపతులు రేపు రాష్ట్రానికి రానున్నారు. ఇవాళ రాత్రి వారు లండన్ నుంచి తిరుగు ప్రయాణం కానున్నారు. రేపు ఉదయం గన్నవరం విమానాశ్రయానికి వారు చేరుకోనున్నారు. కాగా ఎన్నికలలో బిజీ బిజీగా గడిపిన జగన్ ఈ నెల పదిహేడున లండన్ పర్యటనకు వెళ్లారు. అక్కడి నుంచి కుమార్తెలతో కలిసి ఫ్రాన్స్, స్విట్జర్లాండ్ ఆయన పర్యటించారు. పదిహేను రోజుల అనంతరం రాష్ట్రానికి పయనమవుతున్నారు. ఈ ఎన్నికల ఫలితాల ముందు వైసీపీకి ఎన్నికల కమిషన్ ఊహించని షాక్ ఇచ్చింది. పోస్టల్ బ్యాలెట్ ఓట్లపై వైసీపీ కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేయడంతో సీల్, హోదా లేకపోయినా ఆ ఓట్లు చెల్లుతుందని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తేల్చి చెప్పింది. దీంతో వైసీపీకి పెద్ద ఎదురు దెబ్బే తగిలినట్లు అయింది.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు మరో నాలుగు రోజులు మాత్రమే ఉన్నాయి. ఈ పరిస్థితిలో అధికార వైసీపీకి ఎన్నికల కమిషన్ ఊహించని ఝలకిచ్చింది. పోస్టల్ బ్యాలెట్ ఓట్లపై వైసీపీ కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. దీనిపై అటు హైకోర్టు, ఇటు ఎన్నికల కమిషన్కు వైసీపీ నేతలు సంప్రదించారు. అయితే ఈసీ మాత్రం వైసీపీ లేవనెత్తిన విషయాలపై ఘాటుగానే రిప్లై ఇచ్చింది. డిక్లరేషన్పై గెజిటెడ్ అధికారి సంతకం మాత్రమే ఉండి సీల్, హోదా లేకపోయినా ఆ ఓటు చెల్లుతుందని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తేల్చి చెప్పేసింది. దీంతో వైసీపీకి పెద్ద ఎదురు దెబ్బ తగిలినట్లు అయింది. ఎన్నికల కౌంటింగ్ సమయంలో రిటర్నింగ్ అధికారి ఇటువంటి పోస్టల్ బ్యాలెట్లను వ్యాలిడ్ చేయాలని క్లియర్ కట్గా ఈసీ ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు కొద్దిసేపటి క్రితం రాష్ట్ర సీఈఓ ముఖేష్ కుమార్ మీనాకు కేంద్ర ఎన్నికల సంఘం ప్రిన్సిపల్ సెక్రటరీ అవినాష్ కుమార్ లేఖ రాయటం జరిగింది. ఈ అంశంలో సీఈఓ ఇచ్చిన మెమోపై హైకోర్టులో ఈరోజు వైసీపీ లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేసింది. పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపుపై ఈసీఐ మార్గదర్శకాలకు వ్యతిరేకంగా కొత్త రూల్స్ ఇచ్చిందని, తద్వారా ఘర్షణలు జరిగే అవకాశం ఉందని పిటిషన్లో వైసీపీ పేర్కొంది. ఈ పిటిషన్ను అత్యవసరంగా ఇవ్వాలి, అత్యవసరంగా విచారించేందుకు న్యాయస్థానం సిద్ధమైంది. ఈలోపే సీఈఓ ఇచ్చిన మెమో సరైందేనని కేంద్ర ఎన్నికల సంఘం లేఖలో స్పష్టం చేయడంతో వైసీపీ కంగు తిన్నది. మరి హైకోర్టుల తీర్పు ఎలా వస్తుందో అనే దానిపై వైసీపీలో సర్వత్రా ఉత్కంఠం నెలకొంది.
రూల్స్ పాటించే వాళ్ళు కౌంటింగ్ సందర్భంగా వైసీపీ ఏజెంట్లుగా కూర్చోవద్దని ఏపీ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి చెబుతున్నారని టీడీపీ సీనియర్ నేత దేవినేని ఉమా ఆరోపించారు. ప్రభుత్వం నుంచి లక్షల రూపాయలు జీతం తీసుకుంటున్న సజ్జల ఇలాంటి సలహాలు ఇస్తున్నారని మండిపడ్డారు. ఇలాంటి చట్ట వ్యతిరేక వ్యాఖ్యలు చేస్తున్న సజ్జలపై క్రిమినల్ కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
నిబంధనలు పాటించే వాళ్ళు ఎన్నికల ఏజెంట్లకు వెళ్లవద్దని చెబుతున్నారని, కూటమి పార్టీల ఏజెంట్లపై గొడవలకు దిగే వాళ్ళని కౌంటింగ్కు వెళ్లాలని సజ్జల సూచిస్తున్నట్లు ఉందని మాజీ మంత్రి దేవినేని ఉమా విమర్శించారు.
ప్రభుత్వం వద్ద లక్షలాది రూపాయలు జీతం తీసుకుంటూ గత ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వ సలహాదారి పదవి ఎలగబెడుతూ సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి నిన్న ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియలో రూల్స్ పాటించేవాళ్ళు ఏజెంట్లుగా కూర్చోవద్దని వైసీపీ చీఫ్ కౌంటింగ్ ఏజెంట్లకి ఉద్బోధించాడంటే మీడియాలో, పత్రికల్లో, ఎలక్ట్రానిక్ మీడియాలో ఇది గత ఇరవై నాలుగు గంటలుగా వైరల్ అవుతూ ఉంది సోషల్ మీడియాలో. ఎన్నికల సంఘం ఇమీడియట్గా క్రిమినల్ కేసు బుక్ చేసి అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. రూల్స్ కాదేమో అని వెనక్కి తగ్గేవాళ్ళు ఏజెంట్లు కావద్దు. మనమేమి రూల్స్ ఫాలో అవటానికి అక్కడికి వెళ్ళట్లేదు. అంటే నిబంధనలు నియమాలు పాటించేవాళ్ళు ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియకి వెళ్ళొద్దు.
మనమేమీ రూల్స్ను పాటించడం కోసం కౌంటింగ్ హాల్లోకి వెళ్లటం లేదని సజ్జల చెప్పటం దేనికి నిదర్శనం అని ప్రశ్నించారు. సజ్జల వ్యాఖ్యలు చూస్తూ ఉంటే అతడికి చట్టంపై, ఈసీ నిబంధనలపై ఎంత గౌరవం ఉందో అర్థమవుతుందని దేవినేని ఉమా వ్యాఖ్యానించారు.
తెలుగుదేశం, జనసేన కౌంటింగ్ ఏజెంట్ల మీద తిరగబడేవాళ్ళు, దెబ్బలాడేవాళ్ళు మాత్రమే కౌంటింగ్కి వెళ్ళాలని సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తా ఉన్నాడంటే ఇతనికి చట్టం పట్ల, ఎలక్షన్ కమిషన్ నిబంధనల పట్ల ఏ మాత్రం గౌరవం ఉందో అర్థమవుతూ ఉంది. ఇటువంటి చట్ట విరోధుల్ని, ఇటువంటి చట్టాన్ని అతిక్రమించే వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నా. మిస్టర్ సజ్జల రామకృష్ణారెడ్డి, నోరు అదుపులో పెట్టుకో. అద్దు అదుపు లేకుండా అచ్చోసిన ఆంబోతులాగా ఓటమి భయంతో ఓడిపోతున్నామని తెలిసి ఈ కుట్రలో కుతంత్రాలకి తెరలేపారు. మీ ఆటలు సాగనివ్వరం, మీ ఆటలు సాగనివ్వం. చాలా పకడ్బందీగా కౌంటింగ్ ప్రక్రియ దగ్గర చర్యలు తీసుకోవాలని ఎన్నికల సంఘాన్ని కోరుతున్నాం.
ఓటమి భయంతో వైసీపీ దాడులు చేసే అవకాశం ఉందని జనసేన నేత నాగబాబు తెలిపారు. కూటమి నేతలు, జన సైనికులు సంయమనం పాటించాలని విజ్ఞప్తి చేశారు. వైసీపీ పరాజయం అంచుల్లో ఉంది. ఓట్ల లెక్కింపు సమయంలో సంయమనం పాటించి ఈసీకి సహకరిద్దాం. వైసీపీ కవ్వింపు చర్యలకు ప్రతిస్పందించొద్దు. మనం ప్రజాస్వామ్యాన్ని గౌరవిద్దాం. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఏర్పడుతోంది అని ఎక్స్ వేదికలో నాగబాబు వీడియో రిలీజ్ చేశారు.
సో ఎప్పుడైతే ఒక మనిషి పరాజయం అవుతాడు అని తెలియగానే ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ ఉంటుంది. ఒక కైండ్ ఆఫ్ వాయిలెన్స్ చేయడానికి, గొడవలు చేయడానికి సన్నద్ధులు అవుతుంటారు. మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, ముఖ్యంగా జన సైనికులకి, వీర మహిళలకి, నాయకులకి, రేపు ఓట్ల లెక్కింపు సమయంలో మనం సంయమనం పాటించి ప్రభుత్వానికి, ఎన్నికల సంఘం వారికి, పోలీసులకి మనం చక్కగా సహకరిద్దాం. అలాగే వైసీపీ వారి యొక్క ఎటువంటి కవ్వింపు చర్యలకి ప్రతిస్పందించొద్దు అని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఏమీ లేని నాకు ఎగిరెగిరి పడుతుంది, అన్నీ ఉన్న నాకు అణిగిమణిగి ఉంటుంది అన్నట్టు మనందరం సైలెంట్గానే ఉందాం. కూటమి సభ్యులందరికీ అలాగే జనసేన కార్యకర్తలకి, వీరమహిళలందరికీ ఒక మనవి, మనం ప్రజాస్వామ్యాన్ని గౌరవిద్దాం. ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా మనం ఏం చేయొద్దు. పోలీసులకి, ఎన్నికల సంఘానికి సంపూర్ణంగా సహకరిద్దాం. మన డెమోక్రటిక్ స్పిరిట్ని మనం నిలబెట్టుకుందాం. ఖచ్చితంగా రేపు రాబోతున్నది మన కూటమి ప్రభుత్వమే కాబట్టి ఓడిపోయే వాళ్ళు చేసేటువంటి కవ్వింపు చర్యలకి, వాళ్ళు చేసేటువంటి అల్లర్లకి మీరు ప్రతిస్పందించొద్దు.
కౌంటింగ్ కేంద్రంలో అలజడులు సృష్టిస్తే అరెస్టు చేసి జైలుకు పంపుతామని ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. కౌంటింగ్ పరిసర ప్రాంతాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని, ఎటువంటి విజయోత్సవాలకు అవకాశం లేదని తెలిపారు.
కృష్ణా జిల్లా మచిలీపట్నం కృష్ణా విశ్వవిద్యాలయంలో గురువారం ఈవీఎం స్ట్రాంగ్ రూమ్లను ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా పరిశీలించారు. ఎన్నికల ఏర్పాట్లపై సంతృప్తి వ్యక్తం చేశారు. జిల్లా ఎన్నికల అధికారి బాలాజీ ఇతర అధికారులకు కొన్ని సూచనలు చేశారు. కౌంటింగ్ కేంద్రంలో ఎవరైనా అలజడులు సృష్టిస్తే ఎన్నికల సంఘం ఎవరిని ఉపేక్షించేది లేదని, అట్టివారిని అరెస్టు చేసి జైలుకు పంపిస్తామని స్ట్రాంగ్ హెచ్చరికలు జారీ చేశారు. రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి తెలిపారు. కౌంటింగ్ పరిసర ప్రాంతాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని, ఎటువంటి విజయోత్సవాలకు అవకాశం లేదని తెలిపారు. పోస్టల్ బ్యాలెట్పై వైసీపీ పార్టీ ఫిర్యాదును కేంద్ర ఎన్నికలకి తెలిపామని, ఈ రోజు రేపులోపు దానిపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందని అన్నారు.
సింహాచలం శ్రీ వరాహలక్ష్మి నృసింహస్వామి దేవస్థానంలో అత్యంత వైభవంగా స్వామివారి స్వర్ణ పుష్పార్చన గురువారం ఆలయ వైదిక సిబ్బంది ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా జరిగింది. స్వామివారికి నూట ఎనిమిది బంగారు సంపెంగలతో అత్యంత వైభవంగా స్వర్ణ పుష్పార్చన జరిపించినట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసమూర్తి తెలిపారు. గురువారం ఉదయం దేవస్థాన వేద పండితుల వేదమంత్రాల నాదస్వర మంగళ వాయిద్యాలతో శాస్త్రోక్తంగా స్వర్ణ పుష్పార్చన వైభవంగా నిర్వహించారు. అర్చకులు వేకువ జామున స్వామిని సుప్రభాత సేవతో మేల్కొల్పి ప్రాతకాల పూజలు సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామి వారిని సర్వాంగ సుందరంగా అలంకరించి ఆలయ కళ్యాణ మండపంలో వేదికపై అధిష్టింపచేసి వేద మంత్రాలు నాదస్వర మంగళ వాయిద్యాల నడుమ శ్రీ స్వామివారి స్వర్ణ పుష్పార్చన సేవ వైభవంగా నిర్వహించారు. ప్రత్యక్షంగా భక్తులు శ్రీ స్వామివారి ఆర్జిత సేవలో పాల్గొని తరించారు.
స్వామి కైంకర్యంలో పాల్గొని ఈ యొక్క పుణ్యాహవచనమైన కార్యక్రమాన్ని జరిపించుకుంటాం అన్నమాట. ఇప్పుడు స్వామి యొక్క అష్టోత్తర శతనామంతో
సుమనసో భగవాన్ శ్రీరామః, సుమనసో భగవాన్ రామః, సుమనసో భగవాన్ నరసింహః, సుమనసో భగవాన్ వామనః. అక్షరః. ఓం విష్ణవే నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః.
మా స్వర్ణ పుష్పార్చన చేయించుకునే వాళ్ళందరూ కూడా టికెట్ల వెనకాల గోత్రనామాలు రాసి మాకు అందజేయండి. స్వామివారి మీద పేరు.
కనకాక్ష వినాశాయ కనకాంబరధారిణే ధనకారవారాహ కల్పాధీశాయ విష్ణవే పృథివీ గుప్తపాదాయ.
శ్రీ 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 వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధానంలో ఇవాళ అష్టోత్తర శత స్వర్ణ పుష్పార్చన జరిగింది. గురువారాన్ని పురస్కరించుకొని ప్రతి గురువారం ఉదయం ఏడున్నర గంటలకి అష్టోత్తర శత స్వర్ణ పుష్పార్చన జరుగుతుంది. ఇది చాలా అద్భుతమైనటువంటి సన్నివేశం. సంపెంగరాయుడు స్వామి, సింహాద్రి ప్రభువు సంపెంగరాయుడు. సింహాద్రి సంపెంగలకి చాలా ప్రఖ్యాతమైనటువంటిది. ఇక్కడ ఉండేటువంటి సంపెంగల లాంటి సంపెంగలు ఇంకెక్కడ ఉండవు. అలాగే చంపకం అంటే స్వర్ణ పుష్పానికి చంపకం అని పేరు. అంచేత అట్లాంటి స్వర్ణ చంపకాలతో అర్చన చేయించుకోవడం చాలా విశిష్టమైనటువంటి సన్నివేశం. మామూలుగానే కూడా వ్యవహారంలో ఏనాడో బంగారు పువ్వులతో పూజ చేసుకున్నాడు అనుకుంటాం. కాస్త ఆ స్థితిమంతులైనటువంటి వాళ్ళు లేదా బుద్ధిమంతులైనటువంటి వాళ్ళు, కాస్త సుఖంగా జీవనం గడిపేటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరినీ ఏనాడో బంగారు పుష్పాలతో పూజ చేసుకుని ఉంటాడు అని. అట్లాంటిది నూట ఎనిమిది పుష్పాలతో, బంగారు పుష్పాలతో స్వామికి అర్చన చేయించుకుంటే స్వామి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మన మీద ఉంటుంది. సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఏ లోకమంతా ఆ నిరా నీరోగంగా ఉంటుంది, ఏ సుఖంగా ఉంటుంది.
రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి నిబద్ధతను నిరూపించుకోవాలని టీడీపీ మాజీ శాసనసభ్యులు గాజువాక ఉమ్మడి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా బుధవారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో పాల్గొని ఆయన మాట్లాడారు. సీఎస్ జవహర్ రెడ్డి పైన, అతని కుమారుడిపైన వస్తున్న ఆరోపణలపై సీబీఐ విచారణ జరపాలని తెలిపారు. సీఎస్ స్థాయిలో ఉన్న ఆయన తన నిబద్ధతను నిరూపించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలిపారు.
అంటే జవహర్ రెడ్డి గారి పదవీ కాలం ఇంకా ఒక నెల రోజుల్లో ముగినేను, అంటే అది ఆయనది రిటైర్మెంట్ కాబోతున్నారు. మరి ఈలోగా ఆయన సుమారు ఎనిమిది వందల ఎకరాలకు సంబంధించి అసైన్ ల్యాండ్స్ దళితులకు అలాగే బలహీన వర్గాలు, వెనకబడినటువంటి వర్గాలకు సంబంధించినటువంటి ఎస్ఐన్ భూములు ఆయన G O number five ninety six అడ్డు పెట్టుకొని వాటిని వాళ్ళని వాళ్ళు అబ్బాయి పేరున వాళ్ళ అనుమాయుల పేరున రిజిస్ట్రేషన్ చేశారని చెప్పేసి మరి మా దృష్టికి రావడం జరిగిందండి. కనుక వాటి పైన ఆయన వెంటనే విచారణ జరిపించాలి, సిబిఐ ఎంక్వైరీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇప్పటికే చాలాసార్లు ప్రతిపక్షాలు ఆయన మీద ఆరోపణలు చేయడం జరిగింది. వాటిపైన ఆయన స్థాయిలో అయినా సరే, అంటే రాష్ట్రంలో ఒక చీఫ్ సెక్రటరీ స్థాయిలో వారైనా సరే మరి ఆయన నిబద్ధతను నిరూపించుకోవడానికి కోసం ఆయనైనా సరే మరి ఎంక్వైరీ చేయాల్సినటువంటి వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంటే ప్రధానంగా మేము డిమాండ్ చేసేది సిబిఐ ఎంక్వైరీ వేసి వీటిపైన, ఎందుకంటే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అయిన వారిపైన మరి ఈ ఆరోపణలు వస్తున్నాయి కనుక వెంటనే సిబిఐ ఎంక్వైరీ చేయ చేయించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే శాఖ పరంగా, డిపార్ట్మెంట్ల పరంగా కూడా మరి ఆయన స్థాయిలో ఈ ఎంక్వైరీ చేయాలని కూడా మళ్ళీ మేము డిమాండ్ చేస్తున్నాం.
శాఖపరంగా కూడా దర్యాప్తు చేయాలని, భోగాపురం ఎయిర్పోర్టు పరిసరాల్లో ఉన్న ఎసైన్డ్ భూముల్ని కొట్టేయాలనే ఆలోచన దుర్మార్గమని మండిపడ్డారు. అధికారాన్ని అడ్డు పెట్టుకుని బ్యూరోక్రసీ కూడా దోపిడీలకు పాల్పడటం ఘోరమని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా స్థాయిలో ఉన్న అధికారులు కూడా దీనిపై వివరణ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఈరోజు పరిస్థితి ఎలాగుందంటే చాలా దారుణంగా ఉంది ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ఈ భూముల వ్యవహారం. ముఖ్యంగా ఈ భోగాపురం ఎప్పుడైతే ఆ ఎయిర్పోర్ట్ వస్తుందన్నారో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి భూములు ఏదైతే ఎస్ఐన్ భూములు కావచ్చు, ఎస్ఐన్ భూములకు సంబంధించినటువంటి దళితులకు సంబంధించినటువంటివి, వెనకబడినటువంటి వారికి సంబంధించినటువంటి భూముల్ని వీళ్ళు కొంచెం రేట్లు రావడం, వాటిని ఏదో విధంగా ఈ ల్యాండ్లు కొట్టేయాలనే ఒక ఆలోచనతో మరి దొంగలు దొంగలు ఊర్లో ఊర్లు పంచుకున్నట్టుగా ఈరోజు జగన్ రెడ్డి అనుకో వాళ్ళందరూ కూడా ఇది పంచుకుంటున్నారండి. ఇది అంటే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు వాళ్ళందరూ కలిపి ఇప్పటికే ఈ ఉత్తరాంధ్రలో ఈ తీర ప్రాంతం అంతా కూడా దోచుకున్నటువంటి సందర్భాలు అనేకసార్లు చెప్పాం మేము. ఒకటి ఇక్కడ సిబిసిఎన్సి భూములు కావచ్చు, లేకపోతే దస్పల్లా భూములు కావచ్చు, అలాగే ఋషికొండకు సంబంధించినటువంటి భూములు కావచ్చు, రేడియన్స్ భూములు కావచ్చు. సో ఒకవైపు అధికారాన్ని అడ్డు పెట్టుకొని, అంటే ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఒకవైపు ఈ రాజకీయ పదవుల్లో ఉన్నటువంటి వారు దోచుకుంటే, ఇంకొక వారు ఇంకొక వైపు ఒక సీనియర్ ఐఏఎస్ అధికారులు వారు ఒక ఆదర్శంగా ఉన్నట్టు ఉండాల్సినటువంటి వారు, సుదీర్ఘంగా ఈ వారు పదవి చేసినటువంటి వారు, వారు కూడా ఇలాగా ఇంకొక వైపు ఈ ఉత్తరాంధ్రని దోచుకోవడం చాలా దారుణం. దీనిపైన విచారణ జరిపించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
జగనన్న కాలనీ పేరుతో అసైన్డ్ ల్యాండ్స్ డేటా పూర్తిగా తీసుకొని అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. తమ ప్రభుత్వం వచ్చిన వెంటనే భూ ఆక్రమణలపై పూర్తిస్థాయి విచారణ జరిపిస్తామని తెలిపారు. సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు రాజమండ్రి నారాయణ తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఈ ల్యాండ్స్ ముఖ్యంగా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ డేటాకు సంబంధించి ముఖ్యంగా ఎసైన్ ల్యాండ్ డేటా సంబంధించి ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన నుంచే పుట్టుకొచ్చింది. ఇది జగన్ జగనన్న కాలనీస్ అని చెప్పేసి వీళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎసైన్ ల్యాండ్స్ అన్నీ కూడా దళితుల చేతిలో ఉన్నటువంటి ఎసైన్ ల్యాండ్స్, వెనకబడినటువంటి వర్గాలకు సంబంధించినటువంటి అసైన్ ల్యాండ్స్ డేటా అంతా తీసుకొని, అలాగే కొంతమంది ఎప్పుడో తాత తండ్రుల తండ్రుల దగ్గర నుంచి వారు పంట చేసుకున్నటువంటి భూములు కావచ్చు, అంటే వాళ్ళు ఆక్రమించుకొని రైతు అక్కడ పంట చేస్తున్నటువంటి భూముల యొక్క డేటాను సంపాదించి వీళ్ళు కొన్ని కొన్ని ఏరియాస్లో జగనన్న ఇల్లు కట్టి మళ్ళీ ఆ జగనన్న ఇల్లుకి సంబంధించిన కట్టి మిగిలిన డేటా అంతా కూడా వీళ్ళ దగ్గర ఉంచుకొని, అంటే ఇది గత సంవత్సరం ఆరు నెలలు సంవత్సరం నుంచే ఇవన్నీ కూడా వీళ్ళు తీసుకొచ్చారు. ఆ డేటా అంతా పట్టుకొని ఆ డేటా దానికి అనుకూలంగా ఆ డేటాకు అనుకూలంగా ఈ జీవో రిలీజ్ చేసుకొచ్చారు ఫైవ్ నైంటీ సిక్స్.
సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం హుండీ ఆదాయం గణనీయంగా పెరిగింది. దేవస్థానం చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఇరవై ఎనిమిది రోజులకు రికార్డు స్థాయిలో భక్తులు స్వామివారికి ముడుపులు, మొక్కుబడులు, కానుకలు సమర్పించారు. నగదు రూపంలో మూడు కోట్ల యాభై ఆరు లక్షల ఇరవై రెండు వేల నూట నలభై తొమ్మిది రూపాయల నగదు, నూట నలభై రెండు గ్రాముల వంద మిల్లీగ్రాముల బంగారం, ఇరవై ఎనిమిది కిలోల నాలుగు వందల నలభై గ్రాముల వెండితో పాటు వివిధ దేశాలకు చెందిన కరెన్సీ భక్తులు సమర్పించారు. మొత్తం నలభై హుండీలలోని ఆదాయాన్ని రెండు రోజుల పాటు లెక్కించారు. సగటున రోజుకు పన్నెండు లక్షల ఇరవై ఎనిమిది వేల మూడు వందల యాభై రూపాయల ఆదాయం వచ్చినట్లు అధికారులు తెలిపారు.
ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు భద్రతా చర్యలో భాగంగా నిర్బంధ తనిఖీలు నిర్వహిస్తున్నట్లు వెస్ట్ ఏసీపీ మురళీకృష్ణారెడ్డి తెలిపారు. అనుమానం వచ్చిన ప్రతి ఒక్కరిని విచారించామని, ధృవపత్రాలు లేని వాహనాలను సీజ్ చేశామని తెలిపారు. ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు భద్రతా చర్యలో భాగంగా విజయవాడ టూ టౌన్ స్టేషన్ పరిధిలో ఉన్న ఓల్డ్ ఆర్ఆర్ పేటలో గురువారం ఉదయం ఐదు గంటల నుంచి పోలీసులు నిర్బంధ తనిఖీలు చేపట్టారు. వెస్ట్ ఏసీపీ మురళీకృష్ణారెడ్డి నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో టూ టౌన్, వన్ టౌన్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెస్ట్ ఏసీపీ మురళీకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఓల్డ్ ఆర్ఆర్ పేటలో సుమారు వంద ఇళ్లని తనిఖీ చేశారని, నలుగురు సస్పెక్ట్ షీటు ఉన్న వాళ్లను గుర్తించామని, ఎటువంటి ధృవీకరణ పత్రాలు లేని రెండు ఆటోలు, ఇరవై మూడు ద్విచక్ర వాహనాలను గుర్తించి వాటిని సీజ్ చేశామని తెలిపారు. ఈ నిర్బంధ తనిఖీల్లో two town C I Ganesh, one town C I Durgasekhar Reddy, పిఎస్లకు చెందిన సిబ్బంది పాల్గొన్నారు.
ఆధార్ కార్డు
అవునా? అంటే ఆయనకి బాగాలేదు టూ మంత్స్ నుంచి సివియర్ బ్రెయిన్ స్ట్రోక్.
మీరు ఏం చేస్తారు?
ఇప్పుడు ఎవరు లేరు, ఓపెన్ చేయమంటే చేసి చూపిస్తాను.
ఎవరు లేరు, ఎవరు లేరా? ఇక్కడ కూడా ఒక్కడే ఉండేవాడా?
డ్రైవర్ పెద్ద ఆయన ఫిఫ్టీ ఇయర్స్.
ఆధార్ కార్డు ఇంట్లో ఎవరున్నారమ్మా? అమ్మని కృష్ణ రమ్మా.
బలమైన ప్రజాస్వామ్యం ఉండాలంటే ఎన్నికల ప్రక్రియ పారదర్శకంగా జరగాలని ఆంధ్రప్రదేశ్ ప్రొఫెషనల్ ఫోరం అధ్యక్షులు నేతి మహేశ్వరరావు తెలిపారు. ఈ మేరకు గురువారం గాంధీనగర్ ప్రెస్ క్లబ్ నందు ఆయన విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గే అధికారులు ఉన్న నేర చరిత్ర కలిగిన ప్రజా ప్రతినిధులు ఉన్నంతకాలం ఎన్నికలు పారదర్శకంగా జరగవని తెలిపారు. ప్రస్తుత సీఎస్ ఏపీ స్టేట్ డెవలప్మెంట్ ద్వారా ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్ల అప్పులు తెచ్చారని, ఆ అప్పులకు ఆడిట్ జరపలేదు కానీ కాగ్ నివేదికలు చెబుతున్నాయని తెలిపారు. ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్న అధికారులు రాజకీయ పార్టీల ఒత్తిళ్లకు గురవుతున్నారని, రాజకీయ ఒత్తిళ్ల వాతావరణంలో కౌంటింగ్ సజావుగా జరుగుతుందా అనే అనుమానాలు ఉన్నాయని తెలిపారు. నిష్పక్షపాతంగా కౌంటింగ్ జరగాలంటే ఒత్తిళ్లకు గురవుతున్న అధికారుల్ని తప్పించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం పారదర్శకంగా ఎన్నికల ప్రక్రియ జరుగుతుందా లేదా అన్న దాని మీద.
ఆంధ్రప్రదేశ్ ప్రొఫెషనల్ ఫోరం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా నేను కందుకూరు అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశాను. నాకు ఎన్నికల ప్రక్రియ తాలూకా జరిగిన పరిస్థితులను, జరుగుతున్న వాటన్నిటి మీద మాట్లాడాలని ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. బలమైన ప్రజాస్వామ్యం ఉండాలంటే ఎన్నికల ప్రక్రియ పారదర్శకంగా, నిష్పక్షపాతంగా జరగాలి. అలా జరుగుతుందా లేదా అన్నది ఇక్కడ ప్రశ్న. ఎందుకంటే ఎన్నికల ప్రక్రియ నిష్పక్షపాతంగా జరగాలి అంటే ఉన్నత స్థాయిలో ఉన్న అధికారుల తాలూకు శాంటిటీ కూడా చాలా ఇంపార్టెంట్. ఆ ఎన్నికల విధులు నిర్వహించే అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చరిత్ర ఏంటి, వాళ్ళు చట్టబద్ధంగా వెళ్ళే పరిస్థితులు ఉన్నాయా లేదా రాజకీయ ఒత్తిళ్ళకి తలొగ్గే పరిస్థితులు ఉన్నాయా అనేది కూడా మనం చూడాల్సిన అంశం ఉంది. రాజకీయ ఒత్తిళ్ళకి తలొగ్గినా ఇలాంటి అధికారులు ఎన్నికలు విధుల్లో నిర్వహణలో ఉంటే ఎన్నికలు సక్రమంగా జరుగుతాయా అన్నదానికి కూడా మనందరం కూడా ఆలోచించాల్సిన పరిస్థితి. ఎందుకంటే మనం చూసాం, ఎన్నికల ప్రక్రియలో ఆర్ఓ రిటర్నింగ్ ఆఫీసర్ తాలూకా కంట్రోల్ రూమ్లో ఏదైతే ఉన్నాయో ప్రతి బూత్ తాలూకా కెమెరాలు ఉంటాయి, మానిటరింగ్ సిస్టమ్ ఉంటుంది కంటిన్యూగా. ఆ బూత్లో ఏదైనా చిన్న ఇన్సిడెంట్ జరిగినా కానీ ఆర్ఓకి తెలుస్తుంది. అక్కడ జరిగిన ఇన్సిడెంట్స్ ఈవీఎం ధ్వంసం చేసినా కూడా ఆర్ఓ సప్రెస్ చేసిన పరిస్థితి, ఆర్ఓ సప్రెస్ చేశాడంటే మొత్తం అధికారులందరూ కూడా దీంట్లో కుమ్మక్కయ్యారన్న దానికి నిదర్శనమే నాలుగు రోజుల తర్వాత దాని మీద కేసు పెట్టడం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.